హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో aloo sev టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసి ఈ సమ్మర్లో పిల్లలకి చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. కుక్కర్లోకి ఆలూని తీసుకోవాలి. నేను ఇక్కడ 6 మీడియం సైజ్ ఆలూని తీసుకుంటున్నాను. ఈ ఆలూలోకి వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్లో ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఇలా పైన పొట్టు తీసేయాలి. ఇలా పైన పొట్టు తీసేసాక మీడియం సైజు ఉన్న హోల్స్లో నుంచి ఆలూని తురుముకోవాలి. ఇక్కడ తీసుకున్న ఆలు మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి ఇలా తురుముకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అంత శనగపిండి, ఒక స్పూన్ అంత బియ్యం పిండి తీసుకోవాలి. ఇంకా మీకు సరిపోలేదు, లూజ్గా ఉంది పిండి అనుకుంటే మరి కొంచెం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు, కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి half teaspoon, amchur powder 1 teaspoon add చేసుకొని ఈ ఉప్పు కారం అంతా ఈ ఆలులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి లూజ్గా ఉంది అనుకుంటే మరి కొంచెం పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పిండిని కలిపి సన్నని హోల్స్ ఉన్న బిల్లను పెట్టుకొని ఇలా మురుకుల మిషన్లోకి యాడ్ చేసుకొని బాగా వేడెక్కిన ఆయిల్లోకి ఇలా వేసుకోవాలి. మీకు ఇలా ముక్కుల్లో డైరెక్ట్ వేస్తే కాలుతుంది చేతు, కొత్తగా చేస్తున్న వారైతే ఒక పేపర్లోకి వేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం సన్నగా ఉన్న హోల్స్ తీసుకున్నాం కదా, తొందరగా ఫ్రై అవుతాయి. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసినట్లయితే టేస్ట్ మారుతుంది, అస్సలు బాగోవు. ఇలా కడాయిలో నుంచి తీసి టిష్యూ ఉన్న పేపర్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం పిండిని కూడా ఇలాగే కడాయిలో పట్టేంత వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, aloo sev రెడీ అయిపోయినట్లే. తీసుకునే ఆలూని బట్టి పిండిని యాడ్ చేసుకొని చేసినట్లయితే అస్సలు ఆయిల్ పీల్చకుండా సూపర్ టేస్టీగా వస్తాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టారంటే 15 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.